హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక విద్యార్థులకు బిగ్ అలర్ట్, రేపు పాఠశాలల బంద్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే రేపు పాఠశాలలకు ఎందుకు బంద్ ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో ప్రైవేటు పాఠశాలల యాజమాన్య అసోసియేషన్ కీలక ప్రకటన చేసింది. తమ సమస్యల పరిష్కారానికి డిమాండ్ కోరుతూ రేపు గురువారం రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేటు అన్ఎయిడెడ్ పాఠశాలల బంద్ నిర్వహిస్తున్నట్లు వెల్లడించింది. ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలను ఆహ్వానిస్తూనే కొందరు అధికారుల తీరు, నోటీసుల జారీ వంటి వాటిపైన అసోసియేషన్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తనిఖీల పేరుతో ఇబ్బందులకు గురి చేస్తున్నారని చెప్పుకొస్తున్నారు. తమ డిమాండ్లను పరిగణనలోకి తీసుకోవాలని కోరుతూ ఈ బంద్కు నిర్ణయించారు. ప్రైవేటు స్కూళ్ల మేనేజ్మెంట్ అసోసియేషన్ రేపు పాఠశాలల బంద్ నిర్వహిస్తున్నట్లు ప్రకటన చేసింది. ప్రైవేటు పాఠశాలలపై తీసుకుంటున్న ఏకపక్ష చర్యలపై రాష్ట్ర వ్యాప్తంగా నిరసనగా ఈ నిర్ణయం తీసుకోనున్నట్లు వెల్లడించింది. రాష్ట్రంలోని అన్ని ప్రైవేటు ఎయిడెడ్ పాఠశాలల గుర్తింపు పునరుద్ధరణ, 8 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాలకు పొడిగింపు, ప్రతిభ అవార్డులలో ప్రైవేటు సంస్థల విద్యార్థులను చేర్చేందుకు తల్లికి వందనంలో తమ సంస్థల్లో చదువుకుంటున్న విద్యార్థులకు అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు చెబుతూనే తమ సమస్యలను అసోసియేషన్ వివరించింది. అయితే కొంతమంది అధికారులు ప్రైవేటు పాఠశాలల యాజమాన్యాలపై అతిగా స్పందించడంపైన ఆవేదన వ్యక్తం చేసింది. ఇక పాఠశాలలపై నియమించిన కమిటీలు తనిఖీలు అమలు చేయటం విచారకరమని పేర్కొంటున్నాయి. కొంతమంది లేఖలు, తప్పుడు ఫిర్యాదుల ఆధారంగా ఎప్పటికప్పుడు నోటీసులు జారీ చేయటాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఆదేశాలు తక్షణం అమలు చేయాలని ఫీల్డ్ అధికారుల నుంచి అగౌరవ సందేశాలు, హెచ్చరికలు ప్రైవేటు పాఠశాలల యాజమాన్యంలో వేదన కలిగిస్తున్నాయని పేర్కొన్నాయి. ఇక వీటి కారణంగా సిబ్బంది, విద్యార్థులను కలవర పెడుతున్నాయని చెబుతున్నారు. కొంతమంది అధికారులు తీసుకుంటున్న అన్యాయమైన ఏకపక్ష నిర్ణయాలు ప్రైవేటు ఎయిడెడ్ పాఠశాలల యాజమాన్యాలకు ఇబ్బందికరంగా మారాయి. గుర్తింపు రద్దు బెదిరింపులకు ప్రతిస్పందనగా రాష్ట్రంలోని అన్ని ప్రైవేటు పాఠశాలలు జూలై 3న మూసివేయాలని నిర్ణయించారు. ప్రభుత్వం తమ వేదన అర్థం చేసుకొని తమ హక్కులను కాపాడాలని కోరుతున్నారు. నియమాలను పరిశీలించకుండా నోటీసులు, చర్యలకు ఉపక్రమించవద్దని అభ్యర్థిస్తున్నారు.